ఒక చోట గ్రాండ్గా బర్త్డే కార్యక్రమం పెట్టారండి. గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. అందరికి బ్రహ్మాండమైన భోజనాలు అరేంజ్ చేశారు. అందరూ చాలామంది వచ్చారు. స్టేజీ మీద కూడా చాలా బాగా ఆ బర్త్డే సెలబ్రేషన్ జరుగుతూ ఉంది. కింద కూర్చున్న వాళ్ళల్లో ఒక వ్యక్తి అక్కడ జరుగుతున్నటువంటి బర్త్డే సెలబ్రేషన్ చూసి ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు. కింద కూర్చున్న వ్యక్తి అక్కడ జరుగుతున్నటువంటి ఆ యొక్క వేడుకను చూసి, వాస్తవంగా అందరి కళ్ళ ముందు గ్రాండ్గా జరుగుతుంది, అక్కడ భోజనాలు కూడా గ్రాండ్గా ఉంటూ ఉన్నాయి, ఒక వ్యక్తి యొక్క పుట్టినరోజు సందర్భంగా జరుగుతూ ఉంది. అయితే కింద ఒక వ్యక్తి కూర్చొని ఏడుస్తూ ఉన్నాడు, బాధపడతా ఉన్నాడు, ఎటు చెప్పుకోలేక కుమిలిపోతా ఉన్నాడు. ఎందుకు? ఎవరైతే పుట్టినరోజు జరుగుతుందో అక్కడ, ఆ పుట్టినరోజు జరుపుకునే వ్యక్తి అక్కడ లేడు. ఆ వ్యక్తి పుట్టినరోజు అని చెప్పి అందరికి భోజనాలు అరేంజ్మెంట్ జరుగుతున్నాయి. ఆ వ్యక్తి పుట్టినరోజు అని చెప్పేసి అందరు కూడా పెద్ద పెద్ద మహా మహా నాయకులు, మహా మహా మేధావులు, డబ్బున్న వాళ్ళందరూ ఆ స్టేజీ ఎక్కారు. కానీ కింద కూర్చొని చూస్తున్న వ్యక్తికి బాధ కారణం ఏంటంటే, ఏ వ్యక్తి పుట్టినరోజు అయితే ఉందో ఆ వ్యక్తి అక్కడ లేడు. ఆ వ్యక్తిని పక్కకు నెట్టేసి వీళ్ళు సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నారు. నేటి కాలంలో క్రైస్తవ్యం కూడా అలాగనే ఉంది. ఏ దేవునైతే ఘనపరచాలో, ఏ దేవుడికైతే విలువ ఇయ్యాలో, ఏ దేవునైతే మహిమపరచాలో ఆ దేవుని పక్కకు నెట్టేసి మేము ఆరాధన చేస్తున్నాంగా, మేము ప్రార్థన చేస్తున్నాంగా, మేము పాటలు పాడుతున్నాంగా, మేము అంత దేవుడి పనేగా చేసేది అని అనుకుంటున్నాం. కానీ అసలైనోడిని పక్కకు నెట్టేసి ఏదేదో ఏదేదో ఘనంగా ఎగిరి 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 చప్పట్లు కొట్టి చప్పట్లు కొట్టి చప్పట్లు కొట్టి ఆరాధన చేసామని చెప్పి, పాటలు పాడామని చెప్పి, ప్రార్థన చేసామని చెప్పి ఉపయోగం ఏమైనా ఉందా? దేవుడు బాధపడతా ఉన్నాడు. నన్ను ఆరాధిస్తున్నామని చెప్పుకుంటున్న వీరు నన్ను పక్కకు నెట్టేసి, ఎక్కడి నుంచి? వాళ్ళ ఇంట్లో నుంచి పక్కకు నెట్టేసి, వారి హృదయాల్లో నుంచి పక్కకు నెట్టేసి, మరలా నన్ను పక్కకు నెట్టేసి మళ్ళీ నా దగ్గరికే వచ్చి కూర్చొని అంటున్నారు. నా దగ్గరే కూర్చున్నామని భక్తి గల్లోని చెప్తున్నారు, భయం కలిగిన వాళ్ళు చెప్తున్నారు. కానీ ఈ ప్రజలు వారి పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు, కానీ వారి హృదయం నాకు దూరంగా ఉందని దేవుడు బాధపడతా ఉన్నాడు.